ఫోన్ సైలెంట్లో పెట్టండి.
అండి, నా పేరు డాక్టర్ గాయత్రి, క్లినిక్ హెడ్, మాధవ్బాగ్, రామ్నగర్, హన్మకొండ. సో మనం ఈరోజు ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయ్యామంటే, మధుమేహ ముక్త భారత నిర్మాణంలో మాధవ్బాగ్ కార్డియాక్ కేర్ క్లినిక్స్ వారు డయాబెటీస్ రివర్సల్ ప్రోగ్రామ్ మీద ఫోకస్ చేశారు. సో డయాబెటీస్ ఎవరికైతే డయాబెటీస్ ఉందో, ఎవరైతే ప్రీ డయాబెటిక్ ఉన్నారో వాళ్ళందరికీ ఆ, మన సామ జగన్మోహన్ స్మారక భవన్లో డిసెంబర్ తొమ్మిది ఆ, సోమవారం ఉదయం పది గంటలకు ఆ, డయాబెటీస్ మీద వర్క్షాప్ కండక్ట్ జ- చేయడం జరుగుతుంది. అందరూ ఈ సద్వి ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మనకి ఆ, మాధవబాగ్ cardiac care clinics ఆ, ముంబై బేస్డ్ బ్రాంచెస్ ఉన్నాయి. అవి త్రీ సిక్స్టీ పైగా ఉన్నాయి. త్రీ హాస్పిటల్స్ ఉన్నాయి. త్రీ సిక్స్టీ క్లినిక్స్, ఇంకా త్రీ హాస్పిటల్స్ ఉన్నాయి. సో తెలంగాణలో మనం ఆగస్ట్ ట్వంటీ ఎయిత్న ఓపెన్ చేయడం జరిగింది. హైదరాబాద్లో చిన్నజీయర్ స్వామి గారు ఓపెన్ చేశారు. థర్టీ ఫస్ట్ మన బండి సంజయ్ గారు ఓపెన్ చేయడం జరిగింది హన్మకొండలో. సో ఇప్పుడు కన్సల్టెంట్స్ వచ్చేసి doctor Mahesh sir, doctor Prabhavati ma'am, doctor Harshavardhan, ఇంకా నేను డాక్టర్ గాయత్రి. ఇంకా మనకి ప్రతి ఆ, ప్రతి వారంలో ఇద్దరు కన్సల్టెంట్స్ కూడా ఉంటారు. సో మీకు అన్నిటికీ హెచ్బిఏవన్సీ, డయాబెటీస్ ఎవరైతే కెమికల్ మెడిసిన్స్ వాడుతున్నారో, ఇంకా డయాబెటిక్ న్యూరోపతి ఉన్న వాళ్ళకి, డయాబెటిక్ రెటినోపతి, ఇంకా మిగతా కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి మేనేజ్ చేయడం జరుగుతుంది. కాంప్లికేషన్స్ లేకుండా ఎక్కువ అలోపతి మందులతో ఉన్న వాళ్ళకి డయాబెటిక్ మెడిసిన్స్ని టేపర్ చేయడం జరుగుతుంది. టేపర్ చేసి స్లోగా కంప్లీట్గా రివర్సల్ చేస్తాము డయాబెటీస్ని. ఇంకా మన మాధవ్ బాగ్లో diabetes, B P, cardiac issues, ischemia, heart failure అవన్నీ, బ్లాకేజెస్ అవన్నిటికీ కూడా ట్రీట్మెంట్ ఉంది. ఒకసారి మీరు మా క్లినిక్ విజిట్ చేయండి. Thank you.